రే MOKSH పాప,
ఇగో గిజ్జు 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 గిజ్జు. రెడీ, నువ్వు స్టార్ట్ చేసినావా? వీడియో నడుతుందా? హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? నేను MOKSH వాడు అసలు అప్పటి నుంచి నా తిరిగి తిరిగి మా కాళ్ళు మీ నాగవట్టి ఆగవట్టి మా జబ్బలు పోతున్నాయి. అందరు అడుగుతున్నారు MOKSH ఎవరే, MOKSH ఎవరే, MOKSH ఎవరే అని. ఫోన్ నెంబర్లు ఉన్న వాళ్ళు అడుగుతున్నారు. ఓకే, దగ్గర దగ్గర చుట్టాల వరకు తెలుసు MOKSH ఎవరని.
MOKSH పాప రే
తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. MOKSH మా అన్న వాళ్ళ కొడుకు, అంటే నా అల్లుడు. అబ్బో బిడ్డ. ముచ్చట ఏంటంటే దగ్గర వాళ్ళకి తెలుసు, కొంచెం దూరం ఉన్న వాళ్ళకి ఫోన్లు చేసి అడుగుతున్నారు, అరే భలే క్యూట్ ఉన్నాడే ఆ పిల్లగాడు ఎవరే అని. కానీ ఇప్పుడు మన ఫ్యామిలీ ఏం చిన్నది కాదు, మన యూట్యూబ్ ఫ్యామిలీ సిక్స్ థౌజండ్ మెంబర్స్ని దాటేసింది కాబట్టి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఈ బుడ్డోడు మా అన్న వాళ్ళ కొడుకు, అంటే నా మేనల్లుడు అన్నమాట. వీడి బర్త్ స్టోరీ ఏంటి, ఎప్పుడు పుట్టిండు, పుట్టినప్పుడు ఎంత వెయిట్ ఉన్నాడు, సంగతులు ఏంటో ఇప్పుడు చూసేయండి.
ఫోటో తీయకారు. ఎంత మేనత్తల కలర్లో వచ్చినాయి.
వాళ్ళ అమ్మకం.
రే
ఏ లైట్ కొట్ట కొట్టకు ఇప్పుడే కొద్దిగా. ఆయమ్మ కట్నమా? అరే రే ఇటా ఆయమ్మ కట్నం. ఏం ఏమంత ఎంత అమ్మ?
మేనత్త ఎత్తుకున్నది మిట్టు.
ఏ ఆగు, ఆగు, ఆగు.
నా లెక్కున్నాడు.
ఇది నీ లెక్కలు
చాలా బాగా
మంచిగా ఉన్నాడట, నీ లెక్క ఉన్నాడంటే మంచిగా.
తెలుగువాడా?
కాదు, తెల్లగానే ఉన్నాడు. ఫేస్ కట్ నాది.
ఇది కాకుండా కుక్క కారా?
సరే.
నాకు చూపెట్టే సరే చూపెట్టు చూపెట్టు. తొమ్మిది సగం ముట్టకురు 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 లోపలికి
ఆమెకి డబ్బులు ఇస్తే ఆమె లోపల పోతుంది.
అంటే ఇట్టే ఉంటుందా? పట్టుకోతావా?
ఇది మనకే, ఇది మనకే.
ఆ?
ఇక వీని బర్త్డేకి వస్తే Feb twenty six twenty twenty ఫోర్లో వీడు పుట్టిండు. నేను మా అన్న ఒక స్పెషల్ బాండ్ షేర్ చేసుకుంటాం. ఎట్లా అంటే మా అన్న చూపించిన అబ్బాయిని నేను పెళ్లి చేసుకున్నట్టు, వాడికి పుట్టిన బాబు కానీ పాప కానీ ఫస్ట్ ఫస్ట్ నేనే ఎత్తుకోవాలనని నాకు ఇచ్చిండ్రు అనమాట.
అది ఏమనుకుంటే అది వచ్చింది, జరిగింది. అరే చూస్తున్నావురా? మనం అనుకున్న టైంకి వచ్చింది.
ఇంకా చెప్పాలంటే దేవుడు ఇంట్లో నుంచి ఒకరిని తీసుకుపోయి ఈ పొట్టోడిని మాకు ఇచ్చిండనమాట. మా mummy July second twenty twenty త్రీలో ఎక్స్పైర్ అయింది అంతే. తర్వాత ఫెబ్ ట్వంటీ సిక్స్త్ రోజు వీడొచ్చిండు. సో వీడు కొంచెం స్పెషల్ అన్నమాట. మా వారికి ఓకే, కానీ మా మమ్మీ చూసుంటే ఇంకా బాగుండు అని అయితే చిన్నగా బాధ ఉంది ఇప్పటికీ కూడా. కానీ ఇది ఇట్లనే కావాలని ఉంది కావచ్చు, ఇట్లనే జరిగింది. చూడండి మా పొట్టి బుడంకాయ పుట్టినప్పుడే వాడి కళ్ళు ఎంత పెద్దగా ఉన్నాయో. పక్కనుంది మా అమ్మల పొల్ల, దానికి కూడా చిన్న పిల్లలు అంటే చాలా ఇష్టం నా లెక్కనే. అది అటు పొట్టుని చూసుకుంటా, మళ్ళీ ఏడుస్తుంటే నన్ను చూసుకుంటా. బిడ్డ చిన్నది కానీ దాని తలకాయ పెద్దదన్నమాట.
ఫోటో పెట్టలే, ఫోటో పెట్టు.
తర్వాత బామా నాయనన్న
బాబాయ్ అందరికి చూపెడతా.
ఇసివేండు సి.
అయ్యా మిట్టు మేనత్త మీద పోయిండు మంచిగా.
అది నాకు ఉట్టి బిడ్డ.
ఓ అమ్మా, ఓ అమ్మా, ఓ నాన్న, ఒక వన్ అవర్ తీసేయాలి.
సో వాడికి అన్ని అన్ని ఫస్ట్ ఫస్ట్ థింగ్స్ అన్నీ నా చేతులతోనే చేపించేసిండు మా అన్న. ఫస్ట్ ఇంజెక్షన్ నేనే తీసుకుపోయినా, ఫస్ట్ డ్రెస్ నేనే వేసిన, ఫస్ట్ షిట్ నేనే క్లీన్ చేసిన. బంగారు కొండ ఎంత క్యూట్ ఉన్నాడు, అప్పుడే వాడు ఎంత పెద్దవాడు అయిపోయిండు. ఎంత చిన్న ఉండే ఇప్పుడేమో డంబక్ డంబ పొట్టి బుడం వాడు. చూసుకుంటే చూసుకుంటేనే ఏడు నెలలు గడిచిపోయినాయి. ఇప్పుడు సెవెన్ మంత్స్ వానికి. చూస్తుంటా కొంచెం ఏమన్నా సిమిలర్ సిమిలర్ ఉన్నాం మేమిద్దరం అత్తాళ్ళం. నాకు తెలుసు వాడు సూపర్ క్యూట్ ఉంటాడని, కానీ కళ్ళు, ముక్కు, మూతి అన్నీ నా నాయే వచ్చినాయి వాడికి అని అందరు అంటారు. అంటారు కదా, అదే నిజం. స్టే ట్యూన్ గాయ్స్, కమింగ్ వీడియోస్లో వీడి స్టోరీస్ చెప్పుకుందాం. Until then bye, good night.